అంటే మొత్తం నియోజకవర్గం మొత్తం నుంచి బయలుదేరుతున్నారు. ఎక్కడైనా అంటే ఇప్పుడు తిరువూరు రాజకీయాల్లో మీ అందరికన్నా జూనియర్ని నేను, నాకన్నా సీనియర్లు అందరూ. బొమ్మసాని మహేష్ గారు చెప్పారు నాకు. బొమ్మసాని మహేష్ గారు తిరువూరు పట్టణానికి పదకొండు సంవత్సరాలు పట్టణ పార్టీ అధ్యక్షుడిగా చేశారు.
అధ్యక్షుడు చేసిండు.
ఆయన్ని ఎన్నుకునేటప్పుడంట రాష్ట్ర పార్టీ ఒక పరిశీలకుడిని పంపించి పోటీ జరిగి ఎన్నుకున్నారంట.
అంతే.
కార్యకర్తల సమావేశంలో ఎవరెవరైతే పోటీ చేస్తారో పోటీ చేయమని పోటీ పెట్టి ఆ పోటీలో ఎలక్షన్లో గెలిచారు.
గెలిచాడు.
ఇప్పుడు ఏమైంది, ఎంపీ గారి ఆఫీసులో కూర్చొని కమిటీలు రాస్తున్నారు. అంతకుముందు సూరపనేని రాజా అని ఒక అతను నియోజకవర్గం మొత్తం తిరిగాడు. పార్టీ పదవులకి నామినేటెడ్ పోస్టులకి డబ్బులు వసూలు చేశాడు. ఆ తర్వాత ఎంపీ గారి ఆఫీసులో మూల్పూరి కిషోరు తిరువూరు నియోజకవర్గంలో ఇసుక మాఫియా నడిపేది ఆయనే, రేషన్ మాఫియా నడిపేది ఆయనే, పార్టీ పదవులు అమ్ముకుంటుంది ఆయనే. ఇవన్నీ పార్టీ నాయకత్వానికి చెబుదాము. ఇరవై నాలుగో తారీఖున బయలుదేరు.
ఓకే అండి.
ఇరవై నాలుగు ఇరవై నాలుగో తారీఖున పల్లా శ్రీనివాస్ గారు మనల్ని రమ్మన్నారు. ఇరవై నాలుగో తారీఖున మీ ఊరు నుండి ఎంతమంది వస్తారో అంతమంది బయలుదేరారు. ఓకేనా?
ఓకే.
అంటే మొత్తం నియోజకవర్గం మొత్తం నుంచి బయలుదేరుతున్నారు.
Okay sir.
ఎక్కడైనా అంటే తిరువూరు రాజకీయాల్లో మీ అందరికన్నా జూనియర్ని నేను, నాకన్నా సీనియర్లు అందరూ. బొమ్మసాని మహేష్ గారు చెప్పారు నాకు. బొమ్మసాని మహేష్ గారు తిరువూరు పట్టణానికి పదకొండు సంవత్సరాలు పట్టణ పార్టీ అధ్యక్షుడిగా చేశారు.
అధ్యక్షుడు చేసిండు.
ఆయన్ని ఎన్నుకునేటప్పుడంట రాష్ట్ర పార్టీ ఒక పరిశీలకుడిని పంపించి పోటీ జరిగి ఎన్నుకున్నారంట. కార్యకర్తల సమావేశంలో ఎవరెవరైతే పోటీ చేస్తారో పోటీ చేయమని పోటీ పెట్టి ఆ పోటీలో ఎలక్షన్లో గెలిచారు.
గెలిచాడు.
ఇప్పుడు ఏమైంది, ఎంపీ గారి ఆఫీసులో కూర్చొని కమిటీలు రాస్తున్నారు. అంతకుముందు సూరపనేని రాజా అని ఒక అతను నియోజకవర్గం మొత్తం తిరిగాడు. పార్టీ పదవులకి నామినేటెడ్ పోస్టులకి డబ్బులు వసూలు చేశాడు. ఆ తర్వాత ఎంపీ గారి ఆఫీసులో మూల్పూరి కిషోర్ తిరువూరు నియోజకవర్గంలో ఇసుక మాఫియా నడిపేది ఆయనే, రేషన్ మాఫియా నడిపేది ఆయనే, పార్టీ పదవులు అమ్ముకుంటుంది ఆయనే. ఇవన్నీ పార్టీ నాయకత్వానికి చెబుదాము. ఇరవై నాలుగో తారీఖున బయలుదేరారు.
మీరు సార్ ఆయన గనక తిరగటం అయితే మేము ఈ పదిహేను వందల మంది రాజీనామా చేస్తామండి.
ఇంకో మాట, ఇంకో ఇంకో ఒక్క నిమిషం, ఇంకో మాట, ఇందులో రెండో మాటే లేదు, అతనికి పార్టీకి సంబంధం లేదు.
మాకు వద్దు పార్టీ. మేము
ఆ ఇంకో విషయం ఇంకో విషయం కూడా చెప్తాను, ఆగండి అమ్మా, ఆగండి.
నువ్వు ఆగడతలే.
ఇంకో విషయం, మీరంతా మాట్లాడేది మండల కమిటీలో వైస్ ప్రెసిడెంట్ గురించి. మండల కమిటీ ప్రధాన కార్యదర్శి ఎవరు?
దుబ్బాక వెంకటేశ్వర
దుబ్బాక వెంకటేశ్వరరావు గారు పార్టీ అధ్యక్షులు.
ఏలబోల్
మోహన్ రావు పంచాయతీ ఎలక్షన్ లో ఎవరికి చేశాడు?
వైసీపీ
టీడీపీ టీడీపీ అభ్యర్థి ఓడిపోవటానికి ఎవరు కారణం?
మోహనరావు.
ఆ మోహన్ రావు తీసుకొచ్చి ఏం చేశారు?
ప్రధాన కార్యదర్శి.
దుబ్బాక ఎక్కడి నుంచి వచ్చాడు? ఏ పార్టీ నుంచి వచ్చాడు?
కాంగ్రెస్ కాంగ్రెస్.
అంటే ఇది ఇది తెలుగుదేశం కమిటీయా లేకపోతే వైసీపీ కమిటీయా?
కాంగ్రెస్
ఓకేనండి.
అవునా?
అవును.
ఇదే పల్లా గారిని అడుగుదాం.
అవును, అదే అదేనండి.
దుబ్బాక వెంకటేశ్వర గారు ప్రోత్సాహం బాగున్నది.
ఒకటండి, ఒకటి ఇప్పుడు కమిటీలు వేశారని వాళ్ళు అనౌన్స్ చేస్తే మనం గౌరవిస్తున్నాం మన పార్టీ అని.
ఈ
కానీ మనం బయటకు వచ్చి గొడవ చేస్తే మన పార్టీకే నష్టం, మన పార్టీకే ఇబ్బంది అని చెప్పి మనం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో పనిచేస్తున్నాం. ఇక్కడ జరిగిన తప్పు వాళ్ళ దృష్టికి తీసుకెళ్తున్నాం. నేను జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో పెద్దవాళ్ళకి, పార్టీలో ఎవరెవరికైతే చెప్పాలో వాళ్ళందరికీ నెల రోజుల నుంచి అన్నీ చెప్తూనే ఉన్నా, అన్నీ చెప్తున్నా. కాబట్టే పల్లా గారు ఈ పండగ అయిపోయిన తర్వాత ఇరవై నాలుగో తారీఖున మనకి సమయం ఇచ్చారు. మొన్న అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు కూడా ఒక వంద మంది తిరువూరు నుంచి వస్తే పల్లా గారు అసెంబ్లీ నుంచి బయటకు వచ్చి మన వాళ్ళు ఇచ్చిన వినతి పత్రం తీసుకొని మాట్లాడి వెళ్ళారు. ఇప్పుడు పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మన పార్టీ ఎంపీగా కేశినేని నాని గారు ఇక్కడ పనిచేశారు.
చేశారు.
మన దురదృష్టం ఆ రెండు సార్లు మన ఎమ్మెల్యే ఓడిపోయాడు. కాబట్టి ఇక్కడ మనకి ఎమ్మెల్యే లేకపోవటం, ఎంపీ మన పార్టీ కావటం, దాంతో ఏమైందంటే ఎంపీ గారికి మన నియోజకవర్గానికి అనుబంధం పెరిగింది. ఆ పది సంవత్సరాలు పార్టీ కార్యకర్తలందరూ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, జిల్లాలో నాని గారి నాయకత్వంలో పనిచేశారు. చివరిలో ఏమైంది, నాని గారి స్థానంలో చిన్ని గారు వచ్చారు. పార్టీ కోసమే పనిచేస్తాం కాబట్టి నాని గారు కాదు చిన్ని గారు మన అభ్యర్థి అన్నప్పుడు కార్యకర్తలందరూ ఏం చేశారు, చిన్ని గారికి మద్దతు ఇచ్చాము, చిన్ని గారిని గెలిపించాము. ఇప్పుడు చిన్ని గారు ఏం చేస్తున్నారంటే, ఆ రోజు నాని గారితో ఈయన నాని గారితో ఫోటో దిగాడని ఈయనకి పదవద్దు, ఆ ఈయన నాని గారితో కనిపించాడని ఈయనకి పదవద్దు అంటే ప్రతి వాళ్ళని టార్గెట్ చేసి ప్రతి ఊళ్ళో రెండు గ్రూపులు తయారు చేశారు. ప్రతి ఊళ్ళో రెండు గ్రూపులు తయారు చేశారు.
రెండు గ్రూప్.
ఇంకోటి, మొన్న సంస్థాగత ఎన్నికల్లో, పార్టీ ఎన్నికల్లో చాలా గ్రామాల్లో గ్రామస్తులందరూ కూర్చొని ఒక పేరు చెప్తే అబ్జర్వర్ సుఖవాస్ గారు ఆ పేరు వదిలేసి ఇంకో పేరు ఇవన్నీ కూడా నిన్న కూడా పార్టీ ఆఫీసులో పార్టీకి సంబంధించిన పెద్దలకి అన్ని విషయాలు చెప్పడం జరిగింది.
వేరే పేరు రాశారు.
కాబట్టి ప్రతి విషయం మనం బహిరంగంగా కాకుండా అంతర్గతంగా ఈరోజు ఎట్లయితే మన అందరం కూర్చొని మాట్లాడుకుంటున్నామో, ఇప్పుడు మనందరం కలిసి ప్రెస్ మీట్ పెట్టడానికి మనకి ఎంతసేపు పట్టిద్ది? పది నిమిషాలు. కానీ ఏమైందంటే ఇది పార్టీ విషయం, పార్టీ విషయం కాబట్టి అంతర్గతంగా మాట్లాడుకుందాం. కానీ పార్టీ కోసం పనిచేయకుండా వైసీపీకి మద్దతు ఇచ్చి మన వాళ్ళని ఇబ్బంది పెట్టి ఆర్థికంగా నష్టపెట్టి మానసికంగా క్షోభలు పెట్టిన ఎవడైనా సరే వాడు మన పార్టీకి వాడికి సంబంధం లేదు.
ఒక విషయం సార్, మాకు ప్రెసిడెంట్ గారు ఉన్నారు, మల్లారెడ్డి గారు.
మన పార్టీకి వాడికి సంబంధం లేదు. ఇంకో విషయం చెప్పండి, ఇంకో విషయం, ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి రెచ్చగొట్టినా ఇంకేమన్నా కూడా మీరు పట్టించుకోకండి.
మళ్ళా పట్టించుకోవట్లేదండి, చిచ్చి అసలు పట్టించుకోము మేము.
ఇప్పుడు ఇంతమంది ఉన్నాం, ఇప్పుడు ఇంతమంది ఉన్నాం, రేపు ఇరవై నాలుగో తారీఖున పల్లా గారి దగ్గరికి వెళ్తున్నాము. ఇంకో విషయం చెప్తాను మీకు. ఈయన్ని కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ చేశాం కదా, వేసామా? ఈయన ప్రమాణ స్వీకారం చేశారు కదా, అందరినీ పిలిచి ఘనంగా ఊరేగింపు చేసి కార్యక్రమం చేసి అందరికి భోజనాలు పెట్టాడు కదా. మరి మండల కమిటీ అని అనౌన్స్ చేశారు కదా, అతను ప్రమాణ స్వీకారం చేశారా?
అసలు ఎవరికి తెలుసో తెలియదుగా.
ఫోన్లలో వస్తున్నాయి కదండి, దాని గురించి.
చెప్పండి, ఎక్కడ ప్రమాణ స్వీకారం చేశారా?
చేయలేదు.
పోనీ ఎవరైనా ఎన్నుకున్నారా?
ఫోన్లో వస్తుంటే మాకు తలనొప్పి
ఎవరు అనుకోలే.
ఎవరైనా ఎవరైనా ఎన్నుకున్నారా?
లేదండి, ఎవరికి తెలియదు.
అది చీకటి గదిలో కూర్చొని రాసుకునే సార్, ఇవాళ ఏముంటాయి నాలుగు గోడల మధ్య.
కాబట్టి ఆ అవన్నీ ఎంపీ చిన్ని గారి ఆఫీసులో కూర్చొని రాసుకున్న కమిటీ, జనంతో సంబంధం లేకుండా. సరే, అందులో ఎవరు డబ్బులు ఇచ్చారు, ఎవరు డబ్బులు తీసుకున్నారు, ఇవన్నీ బహిరంగంగా కాదు, అంతర్గతంగా పార్టీ పెద్దలకు చెబుదాం.
ఓకే.
కాబట్టి ఇరవై నాలుగో తారీఖున మీ ఊరు నుంచి ఎంతమంది రాగలిగితే అంతమంది, కార్లు, బస్సు వద్దు, కార్లు పెట్టండి. లేకపోతే ఎక్కువ మంది వస్తే ఓ బస్సు పెట్టండి. ఎందుకంటే అన్ని గ్రామాల నుంచి వస్తున్నారు. ఎందుకంటే మీరు గమనించండి, ఈ